చాలా మంది అడుగుతున్నారు కదా, అక్క మీరు stitching అసలు ఎక్కడ నేర్చుకున్నారు, ప్లీజ్ రిప్లై ఇవ్వండి అని. ఒక వందకు పైగా కామెంట్స్ వచ్చి ఉంటాయి నాకైతే.
వీటన్నిటి
అన్నిటికీ ఆన్సర్ చెప్పే ముందు ఒక్కసారి మా ఇల్లుని చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత డస్టీగా ఉందో.
ఏదైనా
ఏదైనా సపరేట్ గా షాప్ ఉంటే పర్వాలేదు, అలా కాకుండా నాలాగే ఇంట్లో stitching చేసుకున్న వాళ్ళ పని అయితే ఎలా ఉంటుందన్నమాట. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఆ వీడియోస్ ఎడిటింగ్స్ ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకెలా ఉంటుంది చెప్పండి. ఇంట్లో stitching ఎండింగ్ టైం అయితే ఈవినింగ్ సిక్స్ కి అనమాట.
నా
ఈవినింగ్ సిక్స్ అయిందంటే ఇంక నేను stitching చేయడం ఆపేసి ఇంట్లో వర్క్ అయితే చూసుకుంటాను. ఇంకా ఇంతవరకు నేను చేసుకోగలుగుతున్నాను అంటే మా హస్బెండ్ సపోర్టే.
ఇంతవరకు
ఆయన లేకపోతే కనుక నేను ఇవన్నీ చేయలేను. చాలా వరకు పిల్లలకి తినిపించుకోవడం, అలాగే ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ కూడా ఆయన చేస్తూ ఉంటారు నాకు. ఫస్ట్ ఏదైనా మనం స్టార్ట్ చేయాలనుకుంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ అనేది కంపల్సరీ ఉండాలండి.
ఫస్ట్ వాళ్ళ
సపోర్ట్ లేదు అనుకుంటే ఒక్క స్టెప్ కూడా ముందుకు వేయలేము. ఇప్పుడైతే నా stitching జర్నీలోకి అయితే వెళ్ళిపోదాము. స్కూల్ డేస్ లో సమ్మర్ హాలిడేస్ ఇచ్చారంటే ఎక్కడికి వెళ్తామని చెప్పండి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికే కదా.
నేను ప్రతి
ఈ ఇయర్ అయితే మాత్రం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. అప్పుడు నేను ఎయిత్ క్లాస్ అనమాట. ఎయిత్ క్లాస్ చదువుకునేటప్పుడు సమ్మర్ హాలిడేస్ లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉండేవారు.
అక్కడ
ప్లస్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర టెంపుల్స్ ఎక్కువ ఉంటాయి. అక్కడ ఒక పూజారి వాళ్ళ వైఫ్ ఉండేవారు. సో ఆమె stitching అయితే నేర్పించేవారు అనమాట. అప్పుడు ఫీజు వచ్చి నెలకి ఎంత అనుకుంటున్నారు తెలుసా, హండ్రెడ్ రూపీస్. వాళ్ళతో చూసుకుంటే నేను కొంచెం చిన్నదాన్ని. వాళ్ళందరూ కూడా మార్నింగ్ టైంలో stitching క్లాసెస్కి వెళ్ళిపోయేవారు. నేను ఒక్కదాన్నే ఇంట్లో వాళ్ళు వచ్చే వరకు అలా వెయిట్ చేస్తూ ఉండేదాన్ని. అప్పుడు మా అమ్మమ్మ చెప్పింది, నువ్వు కూడా వెళ్తావా క్లాస్ కని. అమ్మమ్మ నేను కూడా వెళ్తాను వాళ్ళు కూడా అని చెప్పేసి ఆ తర్వాత రోజు నుంచి అయితే నేను కూడా స్టార్ట్ చేస్తాను. అప్పుడు స్టార్టింగ్ లో ఇప్పుడైతే మనకి డ్రెస్సులతో వాటితోటే స్టార్ట్ చేస్తారు, కానీ అప్పట్లో అయితే చడ్డీలు అలాగే జుబ్బాలు అవి ఉంటాయి కదా, అప్పుడు దాంతో అయితే స్టార్ట్ చేసేవారు.
అప్పుడు నా
నాకున్న టైమే వన్ మంత్ మహా అయితే హాలిడేస్, అవును కదా సమ్మర్ హాలిడేస్ అంటే. నా ముందు వెళ్ళిన వాళ్ళేమో కొంచెం ఫాస్ట్గా ఉన్నారు, వాళ్ళకి అప్పటికే ఈ ఫ్రాక్స్ అవన్నీ కూడా స్టార్ట్ చేస్తారు. నా దగ్గరకు వచ్చేసరికి ఈ చడ్డీలు అలాగే ఈ జుబ్బాలు అవి అయితే మాత్రం స్టార్ట్ అయ్యాయి. ఒక పక్కన నా వర్క్ చూసుకుంటూ ఒక పక్కన వాళ్ళ వర్క్ కూడా నేను చేసుకుంటాను అనమాట.
ఒక
ఇంటికి వచ్చి పేపర్స్ తో కటింగ్ చేసుకుంటూ అలా అలా కొంచెం కొంచెం వర్క్ అయితే నేర్చేసుకున్నాను. ఆ తర్వాత టెన్త్ క్లాస్లో అనమాట, మా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత నా పక్కనే వేరొక ఫ్రెండ్ stitching చేసేది. సో నేను టైం ఉన్నప్పుడల్లా తన దగ్గరికి వెళ్ళి కూర్చుంటూ ఉండేదాన్ని.
డ్రెస్
కటింగ్ చేసేటప్పుడు నన్ను పిలవా అని చెప్పేసి అడిగితే తను పిలిచేది, ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేసి కొంచెం కొంచెం చెప్పేది. మా అమ్మ అప్పుడే టెన్త్లోనమాట ఒక మిషన్ అయితే కొన్నది. అప్పుడే చిన్న మిషన్ ఉండే కదా, మిషన్ అయితే తీసుకుంది. అలా ఫస్ట్ మా అమ్మ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేస్తాను.
అలా
అలా ఒకటి కాదు రెండు కాదు ఒక పది ముక్కలైనా సరే బ్లౌజ్ పీసెస్ పాడు చేస్తాను.
అలాగైనా
అలాగైనా సరే నా కాన్ఫిడెన్స్ అయితే వదిలేదాన్ని కాదు, కుడతానే ఉండేదాన్ని. అలాగలా బ్లౌజులు అయితే వచ్చేసాయి.
కానీ
కానీ ఒక్కటి చెప్తున్నాను, మనం ఎప్పుడైనా సరే stitching స్టార్ట్ చేసామంటే దాన్ని అయితే వదిలేయకూడదండి. ఏదో ఒక టైంలో అలా కుడుతూనే ఉండాలి. అలా అయితేనే మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోగలరు.
అలా.
నేను ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండడానికి కారణం అయితే అదే.